Gowlipura మేకల్ మండి ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ నిండి 3 నెలలు అవుతున్నా ఏ అధికారులకు ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోకపోవడం చాలా దారుణం. దీనివల్ల మన పిల్లలకు డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు కూడా రావడం జరుగుతాయి. కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న కార్పొరేటర్ వాళ్ళ కుటుంబమే ఇన్ని రోజులుగా ఇక్కడ కార్పొరేటర్గా వాళ్ళే కొనసాగుతున్నారు. కానీ అభివృద్ధిలో ఏం లేదు. Gowlipuraలో ఎక్కడ చూసినా నాలలు పొంగి పొర్లుతాయి. ఇది ఈ డ్రైనేజ్ కూడా నిండి ఒక 3 నెలలు అవుతుంది, 3 నెలలు అయిపోయింది. కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు వచ్చి చేయలేదు దీన్ని. ఇది మేము చాలా అవమానం మాకు. ఇది ఇక్కడ ఉండే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి అక్కడ కొద్దిగా ముందుకు వెళ్తే మనము చెత్త ఉంది అంతా. ఆ చెత్త వేయనీకే అక్కడ ఒక డబ్బా పెడితే బాగుంటది, నీట్గా ఉంటది.
పెట్టిరన్నా, తీపిచ్చేసిర్రు.
పెట్టారా?
పెట్టిర్రు, తీపిచ్చేసిర్రు.
తీపిచ్చిన.
ఆ, మరి.
ఎందుకంటే చెత్త ఎట్లా ఆ రోడ్డుకు పూర్ణికే రానికే చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలకు. బండ్లు రావాలన్నా బండ్లు పోవాలన్నా పబ్లిక్ ఎట్లా చూడు ఎంత ఇబ్బంది అవుతుంది పబ్లిక్. కాబట్టి నేను ఒకటే మా విద్యార్థి రాజకీయ పార్టీ నుండి ఒకటే నేను కోరుకుంటున్నా, ఇది వెంటనే వెంటనే దీన్ని ఈ మోరీలను సమస్యను పరిష్కారం చేసి ఆ చెత్తను అక్కడ నుండి తొలగించాలని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ని నేను కోరుతున్నా మా విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున. లేని పక్షంలో మేము అక్కడ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మేము ధర్నా చేస్తామని నేను హెచ్చరిస్తున్నా.
ఎప్పటి నుండి ఉంది అంకుల్ ఈ సమస్య?
ఓ ఈ సమస్య ఒక ఏళ్ళ నుంచి ఉన్నది. ఇది ఎవరు అడిగేటోరే లేరు. ఇక్కడ సైడ్ ఎవరు అడగరు, చెప్పినా కూడా పట్టించుకోరు, ఏం ఉండదు. ఏం ఓట్లకు వచ్చినప్పుడు అడిగినా కూడా ఏ చెప్పుతో ఏమా ఇప్పుడు అసలు ఎలక్షన్లో ఓడిస్తున్నాయి. మా ఫోటోలు చచ్చిపోయినట్టే పోతున్నాయి, మా ఫోటోలే లేవు. చచ్చిపోయిన లేవు వచ్చినాయి ఓట్లు. మా ఓట్లు ఎలక్షన్లు లేవు మా దగ్గర. నా దోశ నా పిల్లలు అన్ని ఎక్కడ.
ఈ రోడ్ని ఏమంటారు ఏరియా?
ఇది మేకల మండి. గవర్నమెంట్ జనం మొత్తం పోయింది, కబ్జా చేసి అమ్ముకుంటారు. ఎవరిని అడుగుతాం? ఎవరు చెప్పేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు. ఎవరిని రాజ్యం అయిపోయింది. ఎవరు లంచం ఇస్తే ఆడు ఇంకేమన్నా ఆడు ముంగడు జరిగి జాగా ఆయనకి ఏమన్నా అడుగుతామంటే ఏమన్నా ఉంటే తివారి చూసుకుంటాడు. తివారి తివారి ఏమన్నా ఆయన గొప్ప ఆయన పేరు అయిపోయింది, పైసా కమాయించుకొని గట్టిగా అయిపోయింది ఆయన. ఎవరు పైసా ఉన్నది నడుస్తుంది. ఇదంతా మండి జాగా, గవర్నమెంట్ జాగా.
అవునే, పైసా ఉన్నది నడుస్తుంది, పైసా ఉన్నదే మోడజీకి మనాలి ఓట్ల గురించి.
మా దగ్గరకు వస్తలేరు కదా ఇప్పుడు, ఎవరు మాట్లాడతలేరు, ఎవరు అడిగేటోడే లేడు. అగో ఇదంతా గవర్నమెంట్ జాగాలు, పట్టా జాగాలు, గవర్నమెంట్ వాళ్ళే. అగో అన్ని అగో ఆ కొడుకులు ఇదంతా వాళ్ళ వాళ్ళ మీద నడుస్తుంది. ఇలా మొత్తం జరిగి కలుపుకొని కట్టుకుంటారు. అగో ఆ జాగా చూడు 5 ఫీట్లు. అగో అట్లా ఓ నలిగేనికి లేదు.
ఏమన్నా అంటే.
మోరి గురించి ఎవ్వరు అడుగుతలేరు. మేము ఎంత మంది మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాము. ఇక్కడ గవర్నమెంట్ స్తంభాలు ఇంట్లలో పడిపోతున్నాయి, వంగిపోయి గవర్నమెంట్ కంప్లైంట్లు కూడా ఇచ్చినాం. ఎవరు అవి గురించి పట్టించుకుంటారు, రోడ్ల గురించి పట్టించుకుంటారు. ఇది చెప్పి చెప్పి బెజార్ వస్తుంది మాకే. ఎవరి దగ్గర పోవాలనో మాకే అర్థమైతలేదు. ఇది బీజేపీ వాళ్ళ అల్లదే ఉన్నది రాజ్యం.
అవును.
నరేందర్ వాళ్ళ కొడుకులది. ఆయన చేసాం మీ చూద్దాం.
ఎప్పుడు చూస్తారంట, ఇంట్లో వండబెట్టి బోల్ర పెట్టు రే తీసుకొచ్చి.
బాగా పడతాయి. లే లే, మనుషులు లేరు.
ఏం మనుషులు లే, మీరు వచ్చి ఇగో ఒకటి
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఎవరు వస్తారు? ఎంఐఎం కు పడ్డాయి.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు ఈడ?
ఆ ఇంట్లో మేము ఉండం.
ఇప్పుడు ఎంఐఎం మొత్తం.
మరి పోయి ఎప్పుడన్నా అడిగిర్రా ఎమ్మెల్యేకి?
మేమా? ఆడుగా వస్తాడు ఇక్కడ, వస్తాడు ఆడు?
మరి
మరి
రాడు. ఏం చేయడు. పోయి కంప్లైంట్ ఇచ్చి లెటర్ ఇస్తాడు, కంప్లైంట్ ఇచ్చి పో అంతే, పంపిస్తాం అంతే. ఎవరు పంపి ఎవరు రాడు పోడు. మున్సిపల్ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు.
ఇది ముందటి నుంచి అలవాటు చేసుకున్న వీళ్ళు ఇది
ఏళ్ళ నుంచి ఉంది, ఎవ్వరు మాట
ఇది ఎట్లుందంటే ఎంఐఎం వాళ్ళు ఈ ఏరియాకి రారు,
ఎంబడే పట్టుకొని గుద్దల అన్నింటే అయిపోతుండే.
రారు,
మీరేమో వాళ్ళకు ఓటు వేయరు,
ఓటేయము
చెయ్యరు.
సో వాళ్ళు మీకు పని చెయ్యరు, వాళ్ళు ఈడికి రారు.
పై బస్ అంతే.
అది ఆడనే నడుస్తుంది.
ఇప్పుడు ఏంటంటే
కరెక్ట్ మీరు చెప్పింది,
ఒక్కడు
ఒక్కటి కార్పొరేటర్ కానీ
మీరు చెప్పింది
కరెక్ట్ రావాలి, హిందూ
చేస్తుంటారు.
కరెక్ట్.
లేదు ముస్లిం లేదు, మనకు అభివృద్ధి కావాలనేటోడు రావాలి.
మనకు వర్క్ కావాలి, పని చేసేటోడు కావాలి.
కావాలి, లేడు.
ఇక్కడ చేసేటోడు లేడు. అంత లంచ్ తిని తిని కూకునేటోళ్ళే.
కానీ జనాలు కూడా ఎట్లుంటారు, బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ చూస్తారు, కానీ కింద ఎంతమంది నిలబడ్డారు మరి
అది చూస్తలేరు. మంచి మంచి చేసేటోళ్ళ గురించి ఎవరు ఈయన చేసిండు, ఈయన ఉన్నాడు, బూస్టర్ వేయించిండు గవర్నమెంట్, మస్తు కొట్లాడి ఓ మస్తు మంది ఓ కొట్టుకుని మొత్తం ఈయన చేయించిండు.
ఎవరు చూస్తారు? VRP నుండి ఉన్నాడు ఇప్పుడు. అవును అవును,
మళ్ళీ ఈయన పేరు రాదు, ఎవరు ఆ బీజేపీ వాళ్ళు వేయించారు.
రాదు రాదు.
ఆందే వచ్చిండు, ఫోటోలు దిగిండు, కథం చాలు చేసి పోయిండు. చేపించింది ఈయన,
దాన్ని ఎందుకు పిలిచిర్రే మరి?
అవును.
ఓపెనింగ్కి దాన్ని ఏంది పిలిచేది?
చేపించింది ఈయన, మస్తు కొట్లాడిండు.
చేసినావు నువ్వు అన్నప్పుడు దాన్ని ఎందుకు పిలిచినావు? నీకు లేదు అది.
లే ఈయన కాదు, ఈయన లేనప్పుడు ఆయన వచ్చిండు, ఆ కొబ్బరికాయ కొట్టిండు, ఓపెన్ చేపించేసారు.
గుద్దల అన్నాలే చేసినోడు అవ్వడు లే, చేసినోడు అవ్వడు ఎవనికి అని.
అవునా కాదా? మేము ఆడనే ఉన్నాం, ఎవరు అడిగేటోళ్ళు లేరు. ఎవరు అడిగితే చెప్పు.
ఇప్పుడు వచ్చే ఎన్నికలలో ఒక మంచి మనిషిని ఎంచుకోండి.
ఇప్పుడు కార్పొరేటర్
మంచి అంటే వర్క్ చేసేటైనా ఈయన ఉన్నాడు,
చేసి ఈయన ఉన్నాడు కదా,
ఇప్పుడు ఈయన పెట్టమంటావా?
ఈయన ఉన్నాడని మాకు తెలుసు,
ఈయన ఎవరిని ఓటేయమంటే ఆయన ఓటేయండి, పని చేయకపోతే ఈయనకు వచ్చాడు కదా.
అడగనీకు ఉన్నది.
మళ్ళా
కానీ ఈయన చేపిస్తాడు కూడా, చేపిస్తాడు. కానీ ఇక్కడ చేపిస్తాడు లేదు, అంత దొంగ రాజ్యం అంతే.
ఇప్పుడు అట్లాంటిది కాకుండానే మేము వచ్చినాం.
కార్పొరేటర్ చెప్తే చేపిస్తా వస్తున్నా.
బస్ అంతే.
అదే ఒకడు చచ్చిపోయినాడా అలా
ఈడ అయ్యింది.
ఏడ చచ్చిపోయింది?
మేనల్లా
మూల మీద దాడ
ఆహా,
ఒక ఆటో అనుకో అలా పడి
అవును.
రోడ్డు అలా పడిపోయింది,
మేనల్లా
ఓపెన్ ఉందా మేనల్ అది?
మేనల్లనే పడిపోయింది.
వాళ్ళ మొత్తం నిండిపోయిన నీళ్ళు, మోరు నీళ్ళు.
కనిపి.
మోటార్లు పెట్టినాడు. ఎవరైతే ప్లాట్ తీసుకుండో ఆడు మోటార్లు పెట్టి మోటార్తో గుంజుకుంటానికి ఏం వాళ్ళ పడిపోగానే షార్ట్ కొట్టిందంటే ఆన్ the spot. ఆడు ఇక్కడ వాడు కాదు, ఆటోమేటిక్గా దొరికొచ్చింది ఇద్దరు లేబర్ని.
అంతే అంతే ఉన్నది పరిస్థితి.
ఆ సీఏ ఏం తిన్నాడు, మళ్ళీ ఏమేం తిన్నాడో కేసులో ఆడికాడికి క్లోజ్ చేసేసి.
కాదు. ఎలక్షన్ టైంలోనే అంతే, మళ్ళా కనబడరు ఇవాళ.
ఎలక్షన్ టైం.
ఏందన్నా 2 నెలల నుంచి బాధ, పిల్లలకు జ్వరాలు అన్ని, ఇవి అన్ని రోగాలు.
వాటర్ లో కూడా కల్తీ, ఇవే నీళ్ళు.
ఇవే నీళ్ళు నీళ్ళు వాటక పబ్లిక్ అంతా బయటికి పోయి తెచ్చుకుంటారు అంత అక్కడ బొటనీళ్ళ
అంటే డ్రైనేజ్ లైన్, డ్రింకింగ్ వాటర్
మేనలన్నీ నిండిపోయినాయి. ఇంట్లో ముంగట మేనల్ మీద నిండినాయి.
మొత్తం అవో అన్నం ఇంటి కాడికి మొత్తం.
ఓ.
ఇవన్నీ.
2 నెలలు కరెక్ట్, 2 నెలలు అయిపోయింది. చూడుపో ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
వీడికే లలితాబాగ్ దాకా పోతాయి, బ్రిడ్జ్ కిందకి పోతాయి.
ఆ.
ఏంది?
మూడో నెల నడుస్తుంది ఇది.
మూడో నెల అది.
మొత్తం.
మీడియా వీళ్ళు
ఎవరికి పట్టించుకున్నారు? ఎవరికి చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు.
ఇది మీడియాకే పోతుంది.
ఎందుకంటే ఇది పద్ధతి కాదు ఇది.
ఇది మీడియాకి పోతుంది ఇది.
మన
అరే ఆడి కౌన్సిలర్ జరిగి పోతే ఆమె కౌన్సిలర్ జరిగిపోతే ఇది నా పని కాదు, మీరు ఆఫీసర్లకు ఫోన్ చేసి చేపించుకోరి.
అదే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఆ డేట్లతో? మరి మరి నువ్వెందుకు ఎలక్ట్ అయినావు?
ఆ జిత్తు ఉండే జిత్తుతో మాట్లాడితే జిత్తు ఏమంటాడు, మా వద్దకు చెప్పు, నేను అంటే మరి ఎవరు చెప్పాలి కౌన్సిలర్?
ఎలక్ట్ ఎందుకైనావు అని అడగొద్దు. ఓట్లు
నువ్వే వచ్చి నిలబడితే నీ ముఖం చూసి ఓట్లు వేసినాం మీ వద్ద.
మేము గెలిచినా.
గుద్దలు దాన్ని డ్యూటీ వీక్ పిచ్చారు అందులోకేని.
విన్నావా?
ఎవరు అడగాలి?
అడగాలని మనమే ఓటు. అరే కాదే, ఇప్పుడు నా పని కాదు ఆఫీసర్ల పని అంటే ఈ నువ్వు చేయలేవు అని ఆఫీసర్లు మోరలు చేస్తారా?
వేస్ట్ కొడుకులు వాడు ఎవరు ముగ్గురు ఆడు తిప్పి ఆడు.
ఏడో బేకార్లు అని.
విద్యాసాగర్ గాడు ఆఫీసులో ఎవరు వచ్చి చూడరు.
వాళ్ళను గల్లబట్టి
ఆ సర్వేష్ గాడు ఉన్నాడు, ఆడు వేస్ట్ గాడు.
ఆడంటే నా రవి గారి మీద ఉన్నాడు అట్లేనా? రవి బి అట్లేనే ఉన్నాడు.
సపోర్ట్ ఇచ్చేటోడు.
ఇప్పుడు ఆడు ఇది లైన్ మెన్ బోర్ ఉన్నది చేసిందని ఆనకేం తెలిసి ఇల్లు ఆడు బోర్ చేసి ఇవాళ ఎంత మూసి అరే నీళ్లు తాగుతా తాగనికి లేవు, బయటకేం తెచ్చుకుంటున్నాము?
తాగనీకి నీళ్ళు లేకపోతే
ఖాళీ ఈ నీళ్లు ఖాళీ కాలు చేతులు కడుక్కొని వాడుకొని ఈ నీళ్లు మాకు నల్ల మిగతా నీళ్లు మాత్రం రోజు అది వాటర్ పిలిపిస్తాడు, ఎన్ని డబ్బులు వేసిపోతాడు రోజు తాగనికి.
ఇట్లానే కొన్ని రోజులు అయితే భూమిలో దిగి బోర్ నీళ్ళు కూడా ఇవే వస్తాయి.
ఆ బోర్లు అన్ని వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయన్నా ఇప్పుడు. అరే ఇప్పుడు మా ఇంటి పక్క ఇల్లు, వాళ్ళ ఇంట్లో బోర్ నీళ్లు దుప్పట్టు, ఇప్పుడు మోరి నీళ్ళే బోర్లా. ఇక నల్ల అయితే పట్టనే పట్టరు.
మీ ఇంట్లో చుట్టాలు వస్తే మరి అల్లుడు వచ్చి
ఏడికి కావాలి?
వచ్చేటట్టు కూడా లేరు.
అందుకనే రేపు పొద్దున మనం స్టార్ట్ చేద్దాం.
ఎవరు అన్ని ప్రాబ్లం అవుతున్నది.
రేపు పొద్దున చేద్దాం.
మేము కూడా చూసుకో.
అరే మాకు ఇంత తక్లీఫ్ అవుతుందన్న మాకు. నేను చెప్పినగా మా భార్యదే ఒక్క నెల 3 లక్షల బిల్లు మా భార్యది. ఏడికింద ఇస్తాం? ఈ దుకాణం మీద 3 లక్షలు ఎప్పుడు సంపాదిస్తాం? ఎప్పుడు కమాన్స్తానా? ఏదైనా ఇంటి కాయిదాలో బంగారం ఏదో పెట్టుకున్నాము, పానం నిలబెట్టుకున్నాం.
విద్యార్థుల రాజకీయ పార్టీ నుండి మాది ఒకటే.
మీరు సపోర్టింగ్ చేసుకున్నా అంటే మీకు వస్తాం.
ఏంది? ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించడం మా లక్ష్యం. ఎందుకంటే పిల్లల చదువులకే లక్షలు లక్షలు పోతున్నాయి.
అరే మనం
ఇప్పుడు అన్నట్టు వైద్యం కోసం.
అరే అన్న, మనం ఈడ పానంతో మంచిగా ఉంటే కదా చదువుకుంటావు.
పెన్షన్లు ఎందుకు ఇవన్నీ?
పానంతో, ఈ పానంతో మంచి చదువుకుంటావా? ఏం చదువుకుంటావు దీని మీద చెప్పు. ఈ చదువేదేనా అది? బీమారు పడి దవాఖాన ఉంటాడు, మరి దవాఖాన ఖర్చు కాబట్టి ఇస్తాడు. మన ఇంట్లో అయ్యమ్మ కాదు నిజాం పెట్టిపోయిన దౌలత్ మన దగ్గర పెట్టుకోనికి అప్పులు ఇచ్చాడు మీకు కావాలి కదా ఈ రోజు.
అప్పులు చేయాలి.
ఎవడిస్తాడు?
ఓ 5 రూపాయలు 10, అరే పోనీ రూపాయలు 5 10 1 లక్ష రూపాయలు అంటే ఎవడన్నా ఇస్తాడా? పోనీ 10,000 అంటే ఇస్తాడా?
ఓడిస్తాడు.
ఎవడు ఇస్తాడన్నా? మరి ఈ బీమార్లు పడితే ఇప్పుడు ఈ బీమారు పడాలి. ఇప్పుడు నేను ఆనే నీ ముంగనే కూకునగా.
అదే దుఃఖం.
అదే దుఃఖము.
మాట్లాడి ఆయన.
అదే మేమే అన్నాము, అన్న బయటకు వచ్చి
అవనా, మనం నలుగురు ఉంటేనే మనకేదో మాట అవుతుంది. మనం ఒక్కోళ్ళు మాట్లాడుకుంటే కాదన్నా. ఏమేమంటారు? అరే అబ్బాయి ఉన్న లీడర్ అయినా అబ్బాయి ఆయనతో మాట్లాడి అబ్బాయి పో, ఆయన దగ్గరికి పోరు.
బస్ అంతే.
ఇప్పుడు కార్పొరేటర్ ఎవరు ఈడ? వాళ్ళ ఇంటి ముంగట ధర్నా చేద్దాం.
విన్నావా? అది పాలతం ఉండదు అది దాని అమ్మ దాని.
రావాలి.
ఉన్నది కూడా తెలియదు.
ఏంది?
ఉంటుందో ఉండదో.
ఆమె ఏడున్నా రావాలి, ఆమె ఏడున్నా రావాలి, మాకు సంబంధం లేదు. ఆమె రావాలి, మాకు హామీ ఇవ్వాలి. మాకు వారంలో జేసీబీ దిగి పని చేస్తున్నావు అంటేనే ఇక్కడికెళ్ళి పోతాం, లేదంటే పోం.
అరే రోజు పేరుకు మోటార్లు వస్తాయన్నా. ఇప్పుడు డైలీ మోటార్లు వచ్చే రాని సమస్య లేదు ఈడ. డైలీ మోటార్లు వస్తుంది, ఎగ్జిబిషన్ లో నిలబెట్టి, షోకేస్ లో నిలబెట్టి జరసం నిలబెడతారు. ఇగో ఇది ఖతం.
ఫోటోలు దింపుతారు, వెళ్ళిపోతారు. వచ్చినాం.
అరే ఏమైంది? అయిపోయిందా? అయిపోయింది.
పని మాత్రం కాదు.
మరి ఇది ఏంది?
అసలు పని పైపులు కరెక్ట్ చేయాలి, ఇవన్నీ పెద్ద
అయిపోతే ఇవి ఎందుకు వస్తాయి? మరి ఎప్పుడైనా 3 నెలల నుంచి ఎగుతున్నాం అంటే ఎట్లా ఎగుతున్నాం మేము చెప్పు.
నిండు సాట్.
అదే ముస్లిం ఏరియాలో కూడా ఇట్లా ఉండని అమ్మని దెంగేస్తారు జర చెప్పట్లా.
గట్లా అది.
అరే మన యూనిట్ ఉండి గట్టిగా ఉండి మాట్లాడుతుంటే మంచి. మన తెలుగు కౌన్సిలర్ నుండి మొట్ట ఇక్కడ చేసేది.
అగో వచ్చి ఏం బీక్తురు?
నేను ఏం చేయాలి వచ్చి?
నేనేం చేస్తాను?
ఏం చేయాలంట మరి? ఏం చేయాలా మరి?
మరి ఎందుకు ఎలక్ట్ అయినావు?
చెప్పినా వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి చేస్తారు.
వాళ్ళు రారు. వాళ్ళు రాకుంటే నీ పుణ్యాన్ని దెంగతలేవా? జీతం అని అడగాలి మీరు, అడగాలి. జీతం దెంగతలేవా అని అడగాల.
అడుగుతూనే ఉన్నాము.
నేనేం
అరే నన్ను గుర్తుపట్టవమ్మా అని ఇట్లా నేను 2 సార్లు గుద్ద తెంగించుకుంటా 10,000 ఖర్చు పెట్టి ఇచ్చే చేపించి షాళ్ళు కప్పి పూల దండలు పెడితే అప్పుడు నేను గుర్తులానే.
తిరిగి ఓట్లు మళ్ళా
ఇప్పుడు నన్ను గుర్తుపడతానా అంటే మన మాట
అట్లనే ఉంది.
ఆడు జిత్తుగాడు ఏం చేస్తాడు? నేను లేనుగా, నీకు తెలియదేముంది?
మరి మీ ఇంటి ఆమె కాదా?
మా వద్దుంది కదా. మరి ఎవరు వచ్చి వద్దునే.
మీ ఇంటి ఆమె మరి ఎందుకు అంటే ఈ గిట్లనే ఉంటుందా?
నాకు ఈ సంగతే తెలియదు. మే నెలది అంటున్నామే, మే నెల తెలియదు. నువ్వు ఎలక్ట్ ఎందుకు? ఎందుకు నీళ్ళు?
ఓట్లు ఎందుకు వేయించుకున్నావు? ఇంటి
పోనీ నీ మరిదికి చెప్పు, మన్నది నీ మరిది చెప్పేది ఉంటే.
అదే మరి.
అరే ఎలక్షన్ లో ఈ పీరియడ్ ఉంటది, ఈ మామూలు ఉంటది, ఇట్టుంటది, ఇట్లా తిరగాలి చేయాలని ఉంటాయి. మరి అవి తిరగనే తెలియదా?
మరి
నువ్వు ఇంట్లో కూకుని జీతం దెంగుతా అంటే ఇది మరి అంతే మరి.
జీతం దెంగుడికేనా? నువ్వు అట్లనే ఉంది కదా,
లక్ష రూపాయలు ఖర్చు పెట్టేసి 10 లక్షల మంది దగ్గరికి అదే ఉన్నది మరి ఇంకా.
అట్లనే ఉంది ఇప్పుడు హిసాబ్ చూస్తే.
నువ్వు బస్సు సమస్యలు
పబ్లిక్ ఫోటో దిక్కు సావని ఏమన్నా కానీ చచ్చిపోని
అట్లనే ఉంది. ఇప్పుడు ఓట్లు అప్పుడేమో ఇంటింటికి తిరిగి బిచ్చం ఎత్తారు.
పిచ్చ మాడతారు, ఇట్లా కాళ్ళు మొక్కుతారు. విన్నావా?
పద్ధత అది.
అన్ని మొన్న అన్ని
ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకోండి.
తెరుచుకుందా ఎవరికి ఓ ఇగో
ఓటేద్దాం. పని చేసేటోళ్ళకి ఓటేద్దాం, కొట్లాడేటోళ్ళకి గెలిపిద్దాం.
మాకేందన్నా, మాకు ఎక్కడ పోయినా పబ్లిక్ తక్లీఫ్ కాదు, నాకు ఒక్కనికి కాదు, పబ్లిక్ తక్లీఫ్ కాదు.
ఒక్కని కాదు, పబ్లిక్ సమస్య, జనాల సమస్య.
ఇట్లా సంగతి పై ఇగో ఇంత మంది చూస్తే లేకుండా వచ్చి పోతా లేకుండా వచ్చి అన్న ప్రతి మంచి వస్తాడు. నేను దుకాణం కాడ కూకుంటే అరే ఏమన్నా ఎట్లా కూకుంటున్నావే నువ్వు, ఎట్లా చేస్తున్నావు అంటే మరి ఏం చేయాలి?
కొంచెం నిలబడితే బట్టలలో అదే స్మెల్ వస్తుంది.
లేలే ఏం చేయాలరా నాయన, ప్రతి మనిషి కంటే ఏం చేయాలి? ఆనికి ఫోన్ చేస్తే ఆడంటే ఆ భయ్ నీకు ఫికర్ ఉందా, నీకు నువ్వు ఫోన్ చేసినాక చేపించుకో నువ్వు.
బస్ అంతే.
నెంబర్ ఉంది కదా, పో ఆఫీసర్ తెలుసు కదా, పో.
నంబర్ ఉంది ఇచ్చిన కదా నంబర్ చేపించుకో.
ఆఫీసర్ ఏమంటాడు, మీ లిస్ట్ లాస్ట్ లో ఉంది, ఫస్ట్ అన్ని వేసినాక అప్పుడు వస్తాను.
మొన్న ఒకడు చచ్చిపోయిండు, నమ్మని దెంగేసేసి పైసలు దెంగిపోయారు, అయిపోయాయి. లోపల లోపల కేసు కదా, ఏమి అతలేదు పతలేదు కేసుది. మొన్న ఇది 3 రోజుల మాట ఇది.
ఆ కేసు తీర్రి. చచ్చిపోయింది ఎవరు?
చచ్చిపోయిన ఆయన ఎవరు?
ముస్లిమ్స్, ముస్లిమ్స్, ఆడు బీహారోడు.
లోకల్ ఎవరైనా పర్లేదు.
అరే ఇప్పుడు నీకు ఆజు బాజు తెలియనే లేదు, అంత చేసిర్రు అది.
దెంగిర్రు లోపల లోపల బస్.
ఎవ్వరికి అత్తపోత తెలియకుండా లేకుంటే మనిషి గీడ చచ్చిపోయిందంటే ఎంతమంది జమవుతారు? చచ్చిపోయినంత జమవుతారు, పోయేటోడు అని జమవుతాడు, వస్తాడు అని జమవుతాడు. కానీ ఆడ అర్ధ గంటల కూడా గాయమైపోయింది శవం.
ఎంత దెంగిర్రు ఇంకేంది
చెప్పు.
అవును.
మరి మనం ఈడ పోకుండా అన్ని తెలుస్తుంటాయి కానీ పోయే మనం ఏం చేస్తాం? ఒక మాట.
ఆ పైసలే మళ్ళా మన కోట్లకు పంచుతారు. ఆ పాపం ఎవరికి దాకినట్టు మనకు దాకినట్టే. ఇదే ఆ పాపం మళ్ళా.
మనకేం పంచుతారు? ఆ ఉన్నోడు మధ్యలో
అదే దెంగి తింటాడే తింటాడు, నువ్వు తీసుకుంటావా నేను తీసుకుంటానా?
మన దగ్గర రానిస్తారా?
కేవలం అక్కడ ఇండ్ల దగ్గర అన్నం తినాలంటే లోపలికి ఎంత స్మెల్ వస్తుంది, ఈ పొల్యూషన్ మొత్తం ఇండ్లలో ఇదైపోయి పిల్లలు మొత్తం సిక్ అయిపోతారు. మనం మా బాబుకు మా మన్మన్కి ఇదైపోతే ఒక 500 600 మెడిసిన్స్ పెట్టినాం. దేవుని దయతో 500 పోయినాయి అని కాదు, అట్లా ఎంతమంది కంటే పెట్టుకుంటూ పోతాం?
ఇంటింటి కష్టమే అవుతుంది అందరు.
అందరికి కష్టాలే ఉన్నాయి సార్. ఇక్కడ మన ఓల్డ్ సిటీ అంటే ఓల్డ్ సిటీ అంటే అన్యాయం అయిపోయింది. అప్పుడన్నా ఇప్పుడు కార్పొరేటర్ సార్ ఉన్నాడు, కార్పొరేటర్ సార్ ఉన్నాడు, ఆయన అసిస్టెంట్లకు ఎవరికైనా ఒక కంప్లీట్ ఇచ్చి ఆయన ఒక ఫోన్ మాట్లాడితే సేవరేజ్ బోర్డు వాళ్ళు క్లియర్ చేసిపోతారు. అది కూడా కాదు, మేము నామినేషన్ వేస్తాం, గెలిచినాక మా ఇంట్లో మేమే ఉంటాం అంటే అది పద్ధతి సార్?
కార్పొరేటర్ ఎవరైనా పేరేంది, ఏ పార్టీ నుండి?
ఇప్పుడు బీజేపీ నుండి ఈమె మహాలక్ష్మి, భాగ్యలక్ష్మి, సారీ మహాలక్ష్మి, భాగ్యలక్ష్మి ఆమె జిత్తుండే నరేంద్ర అన్న కొడుకు. బీజేపీ తప్ప వేరే ఏది లేదు.
వాళ్ళ కుటుంబం
ఏంటంటే ఎంఐఎం కు టకాఫర్ అంటే మన ఓల్డ్ సిటీలో ఉండాలని మొన్న పేరుకు
పేరుకే అంతే.
నరేందర్ భాయ్ సాబ్ ఉన్నప్పుడు ఆయన కొన్ని చేసిండు మనకు. ఒక 10 అప్లికేషన్లు ఇస్తే ఒక 4 అప్లికేషన్లన్నా కంప్లీట్ చేస్తుండే ఆయన. ఆయన అభిమానం మీద వాళ్ళ భార్యకు నామినేషన్ వేపిస్తే ఆమె నామినేషన్ ఎప్పుడు చేసినప్పుడు కనబడేది, మళ్ళీ తర్వాత కనబడలేదు. ఇప్పుడు ఆయన వాళ్ళ కోడలు ఇప్పుడు ఆమె వేసినాము. ఆమె ఎప్పుడు ఆడవిలో ఏం మాట్లాడదాం పోయి, ఆమె ఎప్పుడు ఉంటుందో తెలియదు. ఒక టైం ఇవ్వాలి. ఇప్పుడు ఈ టైం నుండి ఈ టైం
కలెక్టర్ 3 నుండి 4 గంటల వరకు కలుస్తాడు.
కలుస్తాడు.
హాస్పిటల్లో విజిటింగ్ అవర్స్ 3 నుండి 5 గంటల వరకు ఎవరైనా బయట వాళ్ళు వచ్చి కలిసి
4 to 5 collector కలవాలంటే సోమవారం అయితే పొద్దున్న 10 గంటల నుండి సాయంత్రం వరకు కలవచ్చు ప్రజా దర్బార్.
అరే అన్న సీఎం కన్నా ఎక్కువ ఉందా మామూలు అయితే? కౌన్సిలర్ అంటే ఏంది?
ఏడన్నా
కుండి కాడ నీళ్ళని పని చేయాలి నువ్వు. నీ హక్కు ఉన్నది కుండి కాడ.
అరే అన్నా నువ్వు అంత నువ్వు రాకున్నా పర్లేదు, నీ అసిస్టెంట్లను పంపి.
ఏడున్నది? మా పని కాదు ఇది.
చెప్పు ఏమున్నది వాస్తవం మనకు.
మాట్లాడతారా?
మాట్లాడు.
మొత్తం నడవనీకి వస్తలేదు, మొత్తం ఇబ్బంది అవుతుంది మాకు ఇట్లా మొత్తం కింది దాకా.
అరణ్య ప్రాంతాలలో కూడా లేదు లేదు సార్ ఇది.
చాలా మరీ ఘోరం ఉన్నది మాకు ఇంటికెళ్ళి బయటకు వెళ్ళాలంటే.
పల్లెటూర్లలో ఉన్నోళ్ళు కూడా ఇంత హీనంగా బతకలేదు సార్, మాకు వస్తుంది.
అదే ఇప్పుడు అదే ముస్లిం ఏరియా ఉన్నట్టునా ఇలా అమ్మని దెంగేస్తుండే మంచి మంచి ఆఫీస్.
ఇప్పుడు ఇక్కడ ఒకటి నల్లపోచమ్మ దగ్గర ఆడ ఆ పైన
కౌన్సిలర్ గట్టి ఉంటే అన్ని పనులు అవుతాయి.
ఎలక్షన్ టైంలోనే
వస్తా ఎలక్షన్ టైమే.
ఇప్పుడు నరేంద్ర అన్న భార్య వచ్చింది, వాళ్ళు నామినేషన్ వేసింది పోయింది. తర్వాత ఆమె ఏడుందో తెలియదు, ఎక్కడ. ఇప్పుడు కోడలు గెలిచింది, ఎన్నడూ బస్సు రోజు ఒక మీటింగ్ పెట్టింది తెలియదు. జిత్తు ఉండే జిత్తు వైసీపీలో ఆడు వచ్చి ఎన్నడూ వారంలో ఒక బస్తీ ఒక మేము ఇట్లా కూడా చెప్పినాం. ఏం సమస్య ఉంటే స్ట్రీట్ లైట్, డ్రైనేజ్, వాటర్ ఈ మూడే ఉంటాయి. నువ్వు కాదు లెటర్ రాసి నీ అనుచరులతో పంపి.
ఏ డివిజన్ వస్తుంది?
ఇది
Gowlipura
Gowlipura division లో ఫస్ట్ నరేందర్ అన్న గెలిచిండు, తర్వాత వాళ్ళ భార్య గెలిచింది, ఇప్పుడు వాళ్ళ కోడలు వచ్చింది, కొడుకు బి గెలిచిండు.
కోడలు గెలిచింది. వాళ్ళ కొడుకు కూడా గెలిచిండు.
అంటే ఇది వారసత్వంగా వచ్చే సీట్ అన్నమాట.
కేవలం నరేంద్ర అన్న అభిమానం మీదే వేసిండు.
అది ఆయన అభిమానం, వీళ్ళ అభిమానం కాదు, ఆయన అభిమానం.
ఇప్పుడు నరేంద్ర మోదీ ఫేస్ చూసి కిషన్ రెడ్డి గెలిపించినట్టు అయిపోయింది. ఆయన చేసింది ఏం లేదు.
ఇప్పుడు కేవలం నరేంద్ర ప్రసాద్ చేసిన సేవలకు మనము
500 పట్టుకో, ఏ ఉర్రకి ఇక. పోయి తాగుపో.
ఏమంటున్నా 10 మంది తాగుకుంటా తినుకుంటా చేశారు.
ఆ
ఇన్కమ్ మొట్ట చిక్కుడు.
12 గంటలకు బిల్లు పెట్టుకొని కూర్చుంటాడు.
పొద్దున్న?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
12 గంటలకు కూర్చుంటే నేను ఒకసారి పోయినా, ఏం కాక ఎందుకు కూర్చున్నాను, ఏంది నాయన ఇది, నువ్వు ఒక ఏరియా ఈ టైంలో నువ్వు పోయి ఒక ఏరియాలో తిరగాలి కానీ ఇట్లా కూర్చుంటే ఎట్లా అంటే, ఏ లేక ఇది కొంచెం ఇలా నాకు రాత్రి బాగాలేకపోతే డాక్టర్ తను పోతాడు.
అంటే ఆయనకి ఏ మందు అంటే ఈ మంద ఆ మంద కన్ఫ్యూజ్
బస్ అంతే.
డాక్టర్ మందు తీసుకో అంటే ఈ మందు తీసుకుంటుండు.
ఈ మందు తీసుకో.
అది మందు తీసుకోవాలి కదా.
చిన్నపిల్లాడేం కాదు, చిన్నపిల్లాడేం కాదు. పిల్లలం అన్నాడు, అన్ని అన్నాడు.
చిన్న
మున్సిపల్లో ఎక్కడికి ఎక్కడికి పైసలు తెచ్చుకోవాలి తెలుసా?
తెచ్చుకోవాలి, వాడుకోవాలి, వాళ్ళని
ఇంతమంది వాళ్ళు ఇంటోళ్ళు ఉన్నారు. చిత్తులే పేరు తీస్తారు ఇప్పటికి.
ఇప్పుడు ఇంటింటికి అప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు 10,000 ఇస్తున్నారు.
ఆయన కార్పొరేటర్ లేడు.
ఆడ మధ్య దళాలు ఏం చేసి 7,000 8,000 ఇచ్చారు.
అరే
ఇక వచ్చిన వాళ్ళు ఏం చేసి తీసుకురా అవి కూడా.
కమిషన్ దారులు, కబ్జాదారులు.
ఇది కావాలి.
అంతా
ఇది కావాలి, కమిషన్ కావాలి వాళ్ళకి ఎక్కడ పోయినా. దళిత బంధు అని అంటే దళిత బంధు ఇది ఎవడిచ్చి
ఇది ఎట్టన్నా చెప్పి
ఎమ్మెల్యేలే తీసుకోరు.
చాలా సీరియస్ తీసుకోండి సార్ ఇది.
నిండిపోతున్నాయి సార్. పిల్లలకు మాకు బయటికి పోనీకే, ఇంట్లో పోనీకే కష్టం అవుతుంది. స్నానాలు చేయొద్దు, ముఖాలు కడుక్కోవద్దు, నీళ్ళు ఇట్లా కష్టం అవుతున్నాయి సార్. ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులు? 3 నెలలు 4 నెలలు అవుతుంది సార్.
3-4 నెలలు అవుతుంది.
ఎక్కువనే అవుతుండొచ్చు. అప్పటి సంది ఇట్లనే పోతున్నది. జర బాగా చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు సార్. ఇక వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, వీళ్ళు ఫోన్ చేస్తుండ్రు, మేము ఫోన్ చేస్తున్నాము. గది చేసి జ్వరం తీస్తున్నారు, పోతున్నారు సార్.
ఇది కూడా వీడియో తీసుకో కొద్దిగా.
నిన్న కూడా 2 సార్లు ఇట్లా తీసిండ్రు, పోయిర్రు, మళ్ళీ ఎప్పటి ఉన్నది. బాత్రూమ్లు లెట్రిన్ పోనీకే కష్టం అవుతుంది, నీళ్ళు వస్తలేవు, ఇట్లా అవి అట్లా.
సరే ఆఫ్ చేసి.